నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పలుకూరు గ్రామంలో స్థానిక రామాలయం నందు జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో యోగి వేమన విశిష్టత, తెలుగు భాష విశిష్టత పుస్తక పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా యోగి వేమన చిత్రపటానికి పూలమాల వేసి బ్రహ్మానందచారి అనంతరం మాట్లాడుతూ యోగి వేమన పద్యాలు ప్రపంచానికి ఆదర్శమని, ఆయన పద్యాల ద్వారా ప్రపంచానికి మంచి నీతి సందేశం అందించారని కొనియాడారు.
ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో ప్రజాకవి యోగి వేమన విశిష్టతను గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి మానవ జీవితానికి యోగి వేమన తెలిపిన పద్యాలు అద్భుతమని, ఆ పద్యాల్లో ఉండే నీతి వాక్యాలు ప్రతి ఒక్కరం కూడా తెలుసుకోవాలని, ఆయన అనుభవించి జీవిత సత్యాన్ని తెలియజేశాడని, వేమన పద్యాలు ప్రపంచానికి ఆదర్శమని, ఇటువంటి పద్యాల యొక్క విశిష్టతను గురించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా యోగి వేమన విశిష్టతను, యోగి వేమన గురించిన పద్యాలను 1వ తరగతి నుంచి పీజీ వరకు పాఠ్యాంశాలు ప్రవేశపెట్టాలని ఆయన ప్రతి ఒక్క పద్యంలో అనేక అంశాలు తెలియజేయడం జరిగింది. మానవుని జీవిత కష్టాలు, నష్టాలు, సుఖాలు అన్ని విషయాలు కూడా యోగి వేమన తన పద్యాల ద్వారా తెలియజేశాడు. ఈ పద్యాలు, యోగి వేమన పద్యాలు ప్రపంచానికి ఆదర్శమని మీ బ్రహ్మానందచారి మీ అందరికీ.